Garuda Purana Hindu ధర్మంలోనే అత్యంత పురాతనమైన సనాతన పుస్తకం. అసలు గరుడ పురాణంని ఇంట్లో పెట్టుకోవడానికి చాలామంది భయపడతారు. ఎందుకంటే ఈ పుస్తకంలో మరణం గురించి, పునర్జన్మ గురించి, అజీవనం గురించి మాట్లాడారు. ఈరోజు ఈ వీడియోలో మనిషి చనిపోయిన తర్వాత అతను చేసిన పాపాలు పుణ్యాల వల్ల నెక్స్ట్ ఏ లైఫ్ దొరుకుతుందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇక స్టార్ట్ చేద్దామా? Garuda Purana ప్రకారంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత అతనికి నెక్స్ట్ ఏ లైఫ్ వస్తుందో అనేది ప్రజెంట్ ఏ లైఫ్లో ఉన్నాడో దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి జన్మలో ఎన్ని మంచి పనులు చేసినానో ఎన్ని చెడ్డ పనులు చేసినాడో అనుకోండి. సో దాన్ని బట్టి మనకి నెక్స్ట్ జన్మ అనేది ఉంటుంది. అర్థమైంది కదా? చాలామందికి చాలా ఆశ ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకి ఏ జన్మ వస్తుంది, పోయిన జన్మలో మనం ఇలా ఉంటిమి అనేది చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది. దాంతోపాటు ఇంకో క్యూరియాసిటీ ఏంటంటే అతను నెక్స్ట్ జన్మలో అబ్బాయిలా పుడతాడా అమ్మాయిలా పుడతాడా అని కూడా ఉంటుంది. హిందూ రిలీజియన్లో ముఖ్యంగా ఏం చెప్తారంటే, జన్మించిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి మరీ పుట్టక తప్పదు. ఇది మీరు ఎక్కడో ఒక చోటు వినే ఉంటారు. కానీ ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి నెక్స్ట్ మనిషిలా పుడతాడా లేకుంటే జంతువులా పుడతాడనేది ఎవరికీ తెలీదు. Garuda Purana అనేది హిందూ మతంలోనే ఒక మహాపురాణం. ఈ పుస్తకంలో జన్మ గురించి, పునర్జన్మ గురించి చాలా డీటెయిల్గా రాసుంటారు. ఈ పుస్తకాన్ని మొత్తం చదివిన తర్వాత వాటిలో ఉన్న విషయాల్ని మనం నేర్చుకుని లైఫ్లో చాలా మెచ్యూర్గా అవ్వచ్చు. సో ప్రజెంట్ ఈ మహాపురాణాల్లో Garuda Purana చాలా ఇంపార్టెంట్. సనాతన ధర్మంలో గరుడ పురాణంలో మాత్రమే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతుందో ఈ పుస్తకంలో రాసుంది. యాక్చువల్గా Garuda Purana ఏందంటే విష్ణువు మరియు బర్డ్ గరుడ మధ్యలో జరిగిన ఒక కన్వర్జేషన్. సింపుల్గా ఈ పుస్తకంలో మంచి పనులు చేసిన వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడు పనులు చేసే వాళ్ళకి పాపం తగులుతుందని చెప్తారు. Garuda Purana మరియు కథోపనిషత్తులు ఏం చెప్పారంటే, మనం ఏవేవైతే తప్పులు భూమిపైన చేస్తామో వాటి అన్నిటికీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ వేలో పనిష్మెంట్స్ అనేవి ఉంటాయి. సో దాన్ని బట్టి మంచి పనులు చేసిన వాళ్ళకి స్వర్గం లభిస్తుంది, చెడు పనులు చేసిన వాళ్ళకి నరకం లభిస్తుంది. సో ప్రజెంట్ నేనేం చెప్పబోతున్నానంటే, గాడిద, కుక్కలు, పాములు, పిల్లులు, కోతులు, ఇంకొక ఎన్నో యానిమల్స్ లాగా మనుషులు నెక్స్ట్ జన్మలో పుడతారు. సో ఒక్కొక్కరు ఏమేమి తప్పులు చేస్తే ఎలా ఎలా పుడతారో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం. హ్యూమన్ బీయింగ్స్లో పుట్టిన వెంటనే చాలామంది కొన్ని కొన్ని డిఫెక్ట్స్తో పుడతారు. చాలామంది ఇన్ఫర్టైల్గా పుట్టడం, కొంతమంది ఫిజికల్ డిఫెక్ట్స్తో పుట్టడం లాంటివి, కొంతమంది కళ్ళు లేకుండా పుడతారు, అండ్ కొంతమంది పిల్లలకి యూరినేషన్ కూడా సరిగ్గా రాదు. ఇలా అన్నిటికీ సైన్స్కి వాళ్ళ దగ్గర ఆ లాజిక్ అనేది ఉంది. కానీ స్క్రిప్చర్స్ ప్రకారంగా పిల్లోడికి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే పునర్జన్మలో చేసిన తప్పుల వల్ల ఈ జన్మలో ఇవన్నీ డిఫెక్ట్స్ అనేవి వస్తున్నాయి. అందుకనే ఫిజికల్ డిజబిలిటీస్ పుట్టుకతోనే వస్తాయి. గరుడ పురాణంలో ఏం చెప్పారంటే, పిల్లోడు అమ్మ గర్భంలో ఉన్నంత వరకు పిల్లోడికి పాస్ట్ లైఫ్లో ఏమేం జరిగినాయో అన్నీ గుర్తుంటాయంట. అమ్మ గర్భంలోనే ఉంటూ ఉంటూ పిల్లోడు దేవుడు పేరు కూడా తీసుకుంటుంటాడు. ఏ క్షణమైతే పిల్లోడు ఈ అర్త్లోకి ఎంటర్ అవుతాడో వెంటనే ఆ పిల్లోడికి మెమరీ మొత్తం లాస్ట్ అయిపోతుంది. పుట్టిన తర్వాత పిల్లోడికి అమ్మ తప్ప మించి ఇంకెవ్వరు గుర్తుగా ఉండరు. సో మనం ఇప్పుడు టాపిక్ పైన వస్తే, మనం ఈ జన్మలో చేసే ఏ తప్పులకి నెక్స్ట్ జన్మలో ఏ జన్మ మనకు లభిస్తుందో తెలుసుకుందాం. ఫస్ట్ తాబేలు జన్మ ఎవరికి లభిస్తుంది? మనుషులు కొంతమంది పేరెంట్స్ని కష్టపెట్టడం మరియు వాళ్ళ సిబ్లింగ్స్ని కష్టపెడుతుంటారు. వాళ్ళు నెక్స్ట్ జన్మలో టార్టాయిస్లో జన్మిస్తారు. చాలామంది ఏమనుకుంటారంటే మనం ఇప్పుడు చేస్తున్న తప్పులు ఎవరికి చూడటం లేదో అనుకుంటారు. అందుకనే చాలామంది తప్పు పనులు చేస్తుంటారు. అండ్ వాళ్ళకి వచ్చే నెక్స్ట్ జన్మలో ఆ తప్పులకి పనిష్మెంట్స్ అనేవి తీసుకుంటారు. గైస్, ఒక టార్టాయిస్కి 20 నుంచి 30 ఇయర్స్ ఉండవు. వాళ్ళకి 200 నుంచి 300 ఇయర్స్ ఏజ్ వరకు లైఫ్ స్పాన్ ఉంటుంది. సో ఎవరైతే పేరెంట్స్ని అండ్ సిబ్లింగ్స్ని కష్టపెడతారో సో వాళ్ళకి లాంగ్ పీరియడ్లో పనిష్మెంట్ అనేది ఇస్తారు. లైక్ 200-300 ఇయర్స్ టార్టాయిస్లా జన్మనిస్తారు. ఇప్పుడు ఒక మనిషి నెక్స్ట్ జన్మలో అమ్మాయిలా ఎలా పుడతాడు? Garuda Purana ప్రకారంగా ఒక సోల్కి ఒక బాడీ ఇస్తారు కదా, మేల్ బాడీనో ఫీమేల్ బాడీనో. ఏ బాడీ ఇచ్చినా భూమిపైన వచ్చిన తర్వాత అతను డ్యూటీ అతను చేయాల్సిందే. సోల్కి ఎటువంటి మేల్ ఫీమేల్ అనేదే ఉండదు. క్లియర్గా ఒక లైఫ్ మాత్రమే ఉంటుంది. సో ఆ లైఫ్ని మీరు మీనింగ్ఫుల్గా చేసుకుంటున్నారో మీనింగ్లెస్ చేసుకుంటున్నారో అనేది ఒక్కటే ఇంపార్టెంట్. ఒక వ్యక్తి భూమిపైన జన్మించిన తర్వాత ఒక అబ్బాయి ఒక అమ్మాయిలా బిహేవ్ చేస్తే ఆ వ్యక్తికి నెక్స్ట్ జన్మలో ఒక అమ్మాయిలా పుడతారు. సో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమైంది కదా, మనం అబ్బాయిలా పుడుతున్నామా అమ్మాయిలా పుడుతున్నామా అనేది ఎవరి చేతిలో ఉండదు. ఓన్లీ ఒకవేళ మీరు పునర్జన్మలో ఒక అబ్బాయిలా పుట్టుండి అమ్మాయిలా వారంటే నెక్స్ట్ జన్మలో మీరు ఉమెన్లా పుడతారు, అంతే, సింపుల్. సో నెక్స్ట్, ఒక మనిషి నెక్స్ట్ జన్మలో అనిమల్లా ఎలా పుడతాడు? మనుషులు ఎవరైతే దొంగతనం చేస్తారో, జంతువుల్ని శిక్షిస్తారో అలాంటి వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక బుచ్చర్ చేతిలో చనిపోతారంట. సో అందుకే అతను నెక్స్ట్ జన్మలో ఒక అనిమల్లా పుడతాడు. Garuda Purana ప్రకారంగా చనిపోయే ముందు ఎవరైతే దేవుడు పేరు తీసుకుంటూ చనిపోతారో వాళ్ళు ఖచ్చితంగా స్వర్గానికే వెళ్తారంట. అందుకే మీరు చూసుంటారు, ఎవరైనా చనిపోయేవారు వెళ్తుండగా రామ్ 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 అని అంటారు. గైస్, ఫ్రెండ్స్ని ఎవరైతే ఇన్సల్ట్ చేస్తుంటారో, హరాస్ చేస్తుంటారో వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక గాడిదలా జన్మిస్తారు. ఇలా జన్మించిన తర్వాత ఒక తృప్తిగా మీరు చనిపోవాలనుకుంటే మీకు ఒక న్యాచురల్ డెత్ అనేది అవుతుంది. సో ఒక డాంకీకి న్యాచురల్గా డెత్ అవటం ఒక మంచి ఫర్గివ్నెస్ అని అర్థం. నెక్స్ట్ జన్మలో కుక్కలా ఎవరు పుడతారు? Garuda Purana లో విష్ణువు ప్రతి ఒక్క యానిమల్కి హ్యూమన్ బీయింగ్స్ వల్ల వాళ్ళ కర్మక్రియల వల్ల ఏ ఏ పనిష్మెంట్స్ ఉంటాయో క్లియర్గా చెప్పారు. ఎవరైతే రిలీజియన్ని పాటించరో, ఎవరైతే దేవుణ్ణి పూజించరో, ఎవరైతే ధర్మ పుస్తకాల్ని నిగ్లెక్ట్ చేస్తారో, వేదాల్ని పురాణాల్ని పట్టించుకోరో వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక కుక్కలాగా పుడతారంట.
నెక్స్ట్ ఒక పురుగులాగా నెక్స్ట్ జన్మలో ఎవరు జన్మిస్తారు? మనుషులు వేరే మనుషుల్ని ఎవరైతే క్రిటిసైజ్ చేస్తారో, మనుషులతో చెడ్డగా బిహేవ్ చేస్తారో వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక పురుగులా పుడతారంట. ఒక పురుగులా పుట్టడం ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది కదా. సో ఇలాంటివి ఏమైనా తప్పులు చేసే ముందు ఒకసారి ఆలోచించండి. కొంతమంది లైఫ్లో చాలా చిన్న చిన్న చిన్నవి దొంగతనం చేస్తుంటారు. వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక ప్యారెట్ లాగా జన్మిస్తారు. సో ఒక మనిషి ఎంత క్రూరమైన తప్పులు చేస్తుంటాడో అంత క్రూరమైన పనిష్మెంట్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఒక మనిషి ఔడ్లాగా ఎవరు జన్మిస్తారు? ఎవరైతే ఇతరుల్ని చీట్ చేస్తూ నేనే తెలివైన వాడిని అనుకుంటారో, వాళ్ళు తెలివిగా వేరే వాళ్ళని తిక్కుకుని వాళ్ళ పనులు చేపించుకుంటుంటారు. అలాంటి వాళ్ళకి చనిపోయిన తర్వాత నరకానికి తీసుకెళ్తారు. దాంతోపాటు నెక్స్ట్ జన్మలో ఒక ఇన్సెక్ట్ లాగా ఔడ్లాగా జన్మిస్తారు. నెక్స్ట్ ఒక వ్యక్తి ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటూ ఉంటూ వేరే అమ్మాయిలతో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారో వాళ్ళని కూడా నరకానికి తీసుకెళ్తారు. Garuda Purana ప్రకారంగా ఇలాంటి వాళ్ళని చాలా కష్టపెడతారు. సో ఇలా జన్మం తీసుకుంటూ తీసుకుంటూ ఒక కుక్కల జన్మం తీసుకుంటారు, ఒక వుల్ఫ్రా జన్మం తీసుకుంటారు. ఇలా తీసుకుంటూ తీసుకుంటూ లాస్ట్కి ఒక కోడి మాదిరిగా రూపాన్ని పొందుతారు. ఇలా ఇన్ని కష్టాల తర్వాత ఒక హ్యూమన్ బీయింగ్ లైఫ్ని పొందుతారు. ఇలా ఒక అమ్మాయి రిలేషన్షిప్లో ఉంటూ వేరే అబ్బాయితో రిలేషన్షిప్లో ఉంటే తనకు నెక్స్ట్ జన్మలో లిజార్డ్లా జన్మించి, ఒక పాములా జన్మించి, ఆ తర్వాత ఎన్నో జన్మల తర్వాత ఒక మనిషి జన్మను పొందుతారు. కొంతమంది అబ్బాయిలు ఎవరితో అయితే జబర్దస్తి రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా నరకానికి తీసుకెళ్తారు. నెక్స్ట్ కొంతమంది ఎప్పుడు చూసినా నోట్లోంచి గలీజ్ మాటలు వస్తూ ఉంటాయి, ఎవరిని చూసినా తిడుతూ ఉంటారు. వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఒక గోట్, గొర్రె లైఫ్ని పొందుతారు. నెక్స్ట్ కొంతమంది ఆడవాళ్ళని, ప్రెగ్నెంట్ అమ్మాయిల్ని, ఆవుల్ని చంపుతారో వాళ్ళకి నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే పెద్దవాళ్ళని ఇన్సల్ట్ చేసి ఉంటారో, పెద్దవాళ్ళకి లెక్క చేయరో వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఒక బర్డ్లా జన్మిస్తారంట. నెక్స్ట్ కొంతమంది మనుషులు ఎవరైతే ఇతర వాళ్ళకి మంచి చేయాలని కోరుతారో, ఎప్పుడు అబద్ధాలు మాట్లాడుకోకుండా అందరికీ మంచి జరగాలి, అందులో మనం ఉండాలి అనుకుంటారో, వాళ్ళ పేరెంట్స్ని మంచిగా రెస్పెక్ట్ చేస్తారో, రిలీజియస్గా చాలా నమ్మకం పెట్టుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా హెవెన్లో చోటు దొరుకుతుంది. Garuda Purana ప్రకారంగా ఎవరైతే మనుషులు మాంసాన్ని తింటారో నెక్స్ట్ రాబోయే జన్మలో ఖచ్చితంగా వాళ్ళకి ఆర్గాన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి ఉంటుందంట. సో ఇప్పుడు మీకు మైండ్లో ఒక క్వశ్చన్ రావచ్చు, మనం ఆల్రెడీ హెల్లో ఇంత నరకం చూసిన తర్వాత మళ్ళా పుట్టిన తర్వాత ఎందుకు మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని మీకు డౌట్ వచ్చుంటుంది కదా. దానికి ఆన్సర్ విష్ణువు గరుడకి చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే, కొన్నిసార్లు మనుషులు ఎంత తప్పులు చేస్తారంటే నరకంలో కూడా తప్పులకి శిక్షలు ఇచ్చిన తర్వాత కూడా అవి అలానే నెక్స్ట్ జన్మలో కంటిన్యూ అవుతాయంట. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఎవరైతే మనుషులు మనుషులకే హాని చేస్తారో వాళ్ళకి పుట్టిన వెంటనే ఏదో ఒక ఫిజికల్ డిఫెక్ట్ రావటం, లైఫ్ మొత్తం ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉండడం లాంటివి జరుగుతాయి. సో దీన్నే ప్రిన్సిపల్ ఆఫ్ కర్మ అని కూడా అంటారు. సో మనం ఎంత పెద్ద పాపం చేస్తామో అంత లాంగ్ పనిష్మెంట్ అనేది ఉంటుంది. సో ఇలాంటి పనిష్మెంట్స్ అనేవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. ఒకవేళ మీరు చేసిన పాపాలు కామన్ చిన్నవే అయితే దానికి సంబంధించిన పనిష్మెంట్స్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది హ్యూమన్ బర్త్ అనేది ఎంత జాగ్రత్తనో.
సో ఇప్పుడు మీరు నెక్స్ట్ జన్మలో ఒక హ్యూమన్లా పుట్టాలనుకున్నా, లేదా మీరు ఈ పుట్టడం చనిపోవడం ఈ సైకిల్ నుంచే బయటికి రావాలనుకుంటే ఇప్పుడే లైఫ్లో నిజాయితీగా ధర్మాన్ని పాటిస్తూ ఉండాలంట. సో వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, మనం పునర్జన్మలో ఎలా తెలుసుకోవడానికి ఏం చేయాలో. సో చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మెడిసిన్ చేయడానికి కూర్చోవాలి. మెడిసిన్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మీరు డేని రివర్స్గా ఆలోచించాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు మెడిసిన్ చేయడానికి కూర్చున్నాను అనుకోండి. మెల్లగా మెడిసిన్ కూర్చోవడానికి ముందేం చేశాను, మెల్లమెల్లగా ఇలా ఆఫ్టర్నూన్ ఏం చేశాను, మార్నింగ్ ఏం చేశాను, ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో నిన్నేం చేశాను, డే బిఫోర్ ఎస్టర్డే ఏం చేశాను, ఇలా ప్రతి ఒక్క చిన్న చిన్న విషయం గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. ఇలా మీరు కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు రాను రాను ఈ సైకిల్ అనేది చాలా చిన్నగా చిన్నగా మారుతూ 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 మీకు ప్రీవియస్ లైఫ్లో ఎలా ఉండేవాళ్ళు కూడా గుర్తుకు వస్తాయి. సో ఇలా మీరు డైలీ రొటీన్గా చేస్తుంటే మీ మెమరీ రివర్స్ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మీరు ప్రీవియస్ లైఫ్లో ఎలా ఉన్నారో గుర్తుకొస్తాయి. సో ఇలా ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే అవుతుందంటే
మీకు అప్పటినుంచి ప్రీవియస్ లైఫ్కి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి గైస్. మెడిటేషన్ అనేది చాలా కష్టమే, కానీ ఇవన్నీ ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా మెడిటేషన్ అనేది, వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా మెడిటేషన్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఎప్పుడైనా అడగండి, ఇలా మీరు మెడిటేషన్ చేసేటప్పుడు ఏమేమి గుర్తుకొస్తాయని. వాళ్ళు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు చెప్తారు. So guys, that's it for today. నాకు తెలిసి మీకు ఈ వీడియో చూసిన తర్వాత మనం ప్రెజెంట్ లైఫ్లో ఏమేమి తప్పులు చేయకూడదు, చేస్తే నెక్స్ట్ జన్మలో ఎలా పుడతామో క్లియర్గా అర్థమై ఉంటుంది. సో వీడియో నచ్చింటే లైక్, సబ్స్క్రైబ్, మీకు తెలుసు కదా ఏమేం చేయాలో. సో నేను తప్పకుండా ఎవ్రీ సండే మీకోసం వీడియో తీసుకొస్తాను. సో నెక్స్ట్ సండే కోసం తప్పకుండా వెయిట్ చేయండి. Again thank you so much guys. మీ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్.